Hi friends, welcome to my channel Kirrak Kaka. ఇవాళ మీకు ఒక మంచి కథ చెప్తా ఫ్రెండ్స్. అసలు న్యూ ఇయర్కి కారణం ఏంది, అసలు న్యూ ఇయర్ మనం ప్రతి ఒక్కరికి న్యూ ఇయర్ ఎట్లా అంటింది. ఫస్ట్ మన తెలుగు సంవత్సరం ప్రకారం చూసుకుంటే ఉగాదికి మన పండుగ, ఓకేనా? ఉగాది రోజు ఎవడన్నా తాగుతాడా మరి? తాగరు. అది మన వరల్డ్ వైడ్ ఇండియా ఇండియా మొత్తం ఉంటుందా అంటే ఉగాది ఉండదు. మన సంవ తెలుగు తెలుగు వాళ్ళకైతే రెండు స్టేట్లకైతే ఉగాదికి మన సంవ తెలుగు సంవత్సరం స్టార్ట్, ఓకేనా? మన ఇండియాకి కూడా అసలు న్యూ ఇయర్ లేదు, ఓకేనా? అసలు న్యూ ఇయర్ ఎట్లా వచ్చింది అనేది ఈ కథ మీకు చెప్తా ఇలా, ఓకేనా? దీనికి అసలు కారకులు ఎవరు, అసలు దాని స్టోరీ ఏంది అనేది మీకు తెలుసు, మీరు మీకు తెలియాలి ఇది, ఓకేనా? అయితే అనగనగనగనగనగనగనగా నేను నేను నాకు ఇప్పుడు థర్టీ ఎయిట్ ఇయర్స్, మార్చి వస్తే థర్టీ నైన్ పడతాయి విజయవంతంగా, ఓకేనా? నేను చిన్నగా ఉన్నప్పుడు ఎవరు చేసుకోపోతుండే న్యూ ఇయర్, అర్థమైందా? ఈ ఆకిట్లల్లా ముగ్గులు వేసేది అంతే. అది ఎప్పుడు చూసినా నేను నైన్టీన్ నైంటీలో చూసిన. ఆకిట్లల్లా టూ థౌజండ్ టూ థౌజండ్ అంటారు వన్ నైన్ నైన్ జీరో అక్కడి నుంచి నాకు తెలుసు. ఏందంటే ఈ న్యూ ఇయర్ అంటురోగం లాగా పాకింది. అది ఎట్లా అంటే చెప్తా చూడు, అసలు కథ ఏమో ఎవరితో నచ్చింది అనేది వింటే మీకు ఖుషి అయిపోతారు, ఓకేనా ఫ్రెండ్స్? కథ మంచిగా ఉంటుంది, మొత్తం వినుర్రి, మొత్తం చూడుర్రి, లైక్ చెయ్యుర్రి. అయితే అప్పటిదాకా నాకు అంటే నైన్టీన్ నైంటీలో నేను ముగ్గులు వేసేది చూసిన, తొంభైలో వన్ నైన్టీన్ నైంటీలో. ఇక అప్పటి నుంచి ముగ్గులు వేసేది చూసిన నేను అంతే. ఇక ఈ తాగేటోళ్ళు ఉంటారు చూసినావా, అప్పటిదాకా నాకు తెలియదు ఈ తాగేటోళ్ళు తాగి ఇట్లా న్యూ ఇయర్ చేస్తారు ఇదంతా తెలియదు. అయితే ఇక మెల్లమెల్లగా ఏమైంది, టూ థౌజండ్ నైన్టీన్ నుంచి టూ థౌజండ్కి వెళ్ళిపోదాం ఇక డైరెక్ట్, మధ్యలో అద్ది ఇక మధ్యలో అంతా చూసినాం, చిన్న చిన్న గింత ఏం లే ముగ్గులు వేసేది చూసినాం. టూ థౌజండ్లోకి వచ్చిన తర్వాత మనం టూ థౌజండ్కి వచ్చేసరికి two thousand one two thousand టూలో టెన్త్ క్లాస్ మనం, టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్కి వచ్చిన తర్వాత అప్పుడు నాకు ఒక విషయం హితోపదేశం అయ్యింది. ఏంటంటే మనకు తెలిసిన వాళ్ళు కొంతమంది ఇట్లా పైసలు వేసుకొని, అప్పుడు తెలిసింది నాకు ఈ మందు మందు ఏమంటారు మందు తాగుడు గురించి.
ఏందంటే అప్పుడు తెలిసింది, అప్పుడు అది తక్కువ ఉండే. ఏందంటే ఇట్లా చెట్ల పొంటి చిలకల పొంటి ఎక్కువనే పోయి పార్టీ చేసుకొని సాయంత్రం వరకు ఇంటికి వస్తుండే, లేకపోతే నైట్ చేసుకుంటుండే ఎక్కడనో, మా నార్మల్ ఉంటుండే. కానీ ఇప్పుడు ఏంటంటే ఫుల్ అయిపోయింది అది. ఇక టూ థౌజండ్ వన్ టూ ఆ సంవత్సరంతో చూసుకుంటే ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్. ఇప్పుడు ఏంటంటే ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫోర్కి వచ్చేసరికి ఇంకెక్కువ అయిపోయింది. అంటే ఆల్మోస్ట్ మన కల్చర్ ఏమైందంటే ఏమంటారు, ఫారెన్ కంట్రీ కల్చర్ అయితే వచ్చేసింది మనకు టోటల్గా. తాగాల, ఎగరాలి, దునకాలి, ఇది తాతల కాలం నుంచి ఉంటే హ్యాపీ న్యూ ఇయర్ ఓకే మన పన్ అంటే మనది అని మనం అనుకుంటాం. ఈ కల్చర్ అంతా ఎక్కడిదంటే అసలు న్యూ ఇయర్ అనేది ఫారెన్ కంట్రీలో అది వాళ్ళు చేసుకుంటారు. ఏ న్యూ ఇయర్ పటాకులు పేలుస్తారు, న్యూ ఇయర్ మందు తాగుడు, న్యూ ఇయర్ అది అక్కడి నుంచి ఇక్కడికి అంటుకుంది. ఇక్కడికి అంటుకోవడానికి కారణం ఏంటంటే మందు బాబులం మేము, మందు బాబులం. వీళ్ళు వీళ్ళు ఏం చేసారంటే ఆ రోజు అంటే ఎప్పుడు తాగేదే కాకుండా ఆ రోజు మరి డిఫరెంట్గా తాగుతారేమో కానీ తాగడానికి అంటే ఒక కారణం అంతే. అది న్యూ ఇయర్ న్యూ ఇయర్ అనేది తాగడానికి ఒక రీజన్ అంతే. ఇక తాగడానికి రీజన్, కొత్తగా అలవాటు చేసుకోవడానికి రీజన్, ఇక తాగడానికంటే మళ్ళీ పైసలు పుడతాయి చూడండి, మళ్ళీ అవి అట్టిగానే పుడతాయి తాగడానికంటే. ఈ కల్చర్ రావడానికి కారణం మందు బాబులు, అర్థమైందా? ఈ న్యూ ఇయర్ కల్చర్ అనేది మన కల్చర్ కాదు, మొత్తం ఫారెన్ కంట్రీ కల్చర్, ఏం క్రిస్టియన్ క్రిస్టియన్ కంట్రీ కల్చర్ ఇది, ఓకేనా? ఇది ఎక్కడ ఏమంటారు మన ఇండియాకి సంబంధించింది అయితే కాదు, ఓకేనా ఫ్రెండ్స్? ఈ బర్త్డే కూడా, బర్త్డే పుట్టినరోజు అనేది కూడా ఏమంటారు, దేవుని గుడికి పోయి అమ్మ నాన్న ఆశీర్వాదం తీసుకొని ఇది ఉంటే ఇది ఉండేది. ఆ కేక్ కట్టింగ్లు గీక్ కట్టింగ్లు ఏం లేవు. ఏమంటారు, ఇంత అంత మంచిగా ఇంట్లో వండుకొని తినాలి, చేయాలి. ఇది బర్త్డే సెలబ్రేషన్స్ అంటే మన ఇండియాలో ఇట్లా ఉంటాయి. ఇక వేరే కంట్రీలో ఏంది, కేక్ కట్ చేయాలి, మొత్తం మందు సింధు. ఇది ఫారెన్ కంట్రీ కల్చర్. ఈ బర్త్డే కల్చర్, ఈ న్యూ ఇయర్ కల్చర్ అయితే అక్కడ నుంచి ఇక్కడికి అంటుకున్నది. అది ఎట్లా అంటే ఇక్కడ కూడా మందు తాగేతలు ఉన్నారు కాబట్టి దాన్ని ఎంకరేజ్ చేసిర్రు బాగా.
మొత్తం డీజేలు గీజేలు అది ఇది మొత్తం హంగామా హంగామా. ఇక రాను రాను ఇంకెట్లా ఉంటుంది అంటే ఇంకా జోరు ఉంటుంది. ఇప్పుడు హైదరాబాద్లో ఆల్రెడీ స్టార్ట్ అయిపోయింది. నిన్న ఉప్పల్ స్టేడియంలో ఒకటి ధూమ్ధామ్ హంగామా జరిగింది. అండ్ ఇక్కడ మనకు ఎల్బీ నగర్ అంటే హైదరాబాద్ స్టోరీ ఇది. ఎల్బీ నగర్ వనస్థలిపురంలో కూడా మస్తు హవాలు నడిచినాయి. ఇక మీకు హల్చల్ తెలవాలంటే ఎక్కడ బంజారా హిల్స్ అండ్ మణికొండ ఏకదమ్ ఏరియాలు ఇవన్నీ, ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ మణికొండ ఇవన్నీ బాగా రిచ్ ఏరియాలు హైదరాబాద్లో. మీరు ఫారెన్ కంట్రీ చూడకపోతే జస్ట్ హైదరాబాద్ చూస్తే చాలు. ఆ ఏరియాలోకి పోయి హైదరాబాద్ చూస్తే మీరు ఆల్మోస్ట్ ఫారెన్ కంట్రీలు చూసినట్టే. ఇక అక్కడ హోటల్ అయినా, అక్కడ డిఫరెంట్ డిఫరెంట్ ఫుడ్ అయినా లెక్కలేనంది ఇవన్నీ మస్తు ఉంటాయి అన్నట్టు అక్కడ ఆ ఏరియా మణికొండ ఏమంటారు మాదాపూర్, హైటెక్ సిటీ, గచ్చిబౌలి ఈ ఏరియాలల్లో. ఈ నిన్న ఆ ఏరియాలల్లో మొత్తం హంగామా హంగామా మొత్తం పబ్బులు ఉంటాయి ఆడ. మీకు తెలియదు కానీ రామ్ చరణ్ పబ్బు ఉన్నది అక్కడ. చాలామందికి పబ్బులు ఉన్నాయి తెలుసా. ఆ పబ్బులు మనం జస్ట్ చూపిస్తా, వేరే వీడియోలు వస్తాయి అవి కూడా. కాకపోతే మనం ఆ పబ్లిక్ ఎంట్రీ కావాలంటే కొంచెం ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది. ముందు ముందు వీడియోలలో, రాబోయే వీడియోలలో ఆ పబ్బులన్నీ చూపిస్తాయి. వాళ్ళ పబ్బు ఏడుంది, ఆ పబ్బులు ఎట్లా ఎట్లా ఉంటుంది అవన్నీ చూపిస్తా. కాకపోతే నేను చెప్పాలనుకున్నది ఏంటంటే మన కల్చర్ కానీ కల్చర్ని మనం కల్చర్ అనుకొని, మన కల్చర్ అనుకొని ఈ పాటలు పాడుతున్నాం. New year new year happy new year కథ అయిపోయింది. ఏం లేదు, తాగింది తాగింది దిగవచ్చు ఇప్పటికి ఈవినింగ్ వరకు అంతే. ఇప్పుడు మళ్ళా రియల్ లైఫ్లోకి వస్తారు అందరూ. ఇది ఫ్రెండ్స్ కథా సారాంశం. ఇప్పుడు నాదే ఎట్లున్నా అంటే ఇప్పుడు తాతల కాడికి పోతే పోతే అసలు న్యూ ఇయర్ అనేది వాళ్ళకి తెలియదు. ఇప్పుడు మన తాతలు ఉంటారు కదా, మన తాతల లెక్కకు పోతే అసలు మన పండుగలు వాళ్ళ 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 దగ్గర నుంచి ఎవి జరుపుకుంటారో అవి మన పండుగలు. అర్థమైందా? ఇవన్నీ మధ్యలో వచ్చిన పండుగలు, అంటే మధ్యలో వచ్చిన ఇవి, మధ్యలో వచ్చినవి ఇవి, మనకు సంబంధం లేనివి ఇవి. కానీ ముగ్గులేసుడు గిగ్గులేసుడు, మందులు తాగుడు, న్యూ ఇయర్ ఇవి ఇదంతా కల్చర్ అలవాటు, కొత్త కల్చర్ అలవాటు చేసుకుంటారు ఇక్కడ ఇక్కడ వాళ్ళు. ఏమంటారు ఫ్రెండ్స్, నిజమే కదా నేను చెప్పింది? మన కల్చర్ కానీ కల్చర్ ఫారెన్ కల్చర్ తా తాగేతోళ్ళే దీన్ని ఎంకరేజ్ చేసి ఎక్కువ హైలైట్ చేసారు. అర్థమైందా ఫ్రెండ్స్? ఈ మందు బాబులే ఈ న్యూ ఇయర్ కల్చర్ని ఎక్కువ హైలైట్ చేయడానికి కారణం మందు బాబులు. ఎక్కువ దీనికి ప్రాచుర్యం తీసుకొచ్చింది మందు బాబులు. దీన్ని ఎక్కువ ప్రోత్సహించేది మందు బాబులు. ఇంకా దీన్ని ముందుకు తీసుకెళ్లేది మందు బాబులు. ఓకేనా ఫ్రెండ్స్?
ఇక నార్మల్ ఏమంటారు, నార్మల్ క్యాండిడేట్లు వానికి డిసెంబర్ థర్టీ ఫస్ట్ అయినా ఫస్ట్ అయినా జనవరి ఫస్ట్ అయినా తర్వాత రోజులైనా అంతకుముందు రోజులైనా అన్నీ ఒకటే. ఓకేనా? ఈ తాగేటోళ్ళకు ఒక రీజన్ అంతే. వాళ్ళు ఎప్పుడు ఏదో ఒక రకం ఏదో ఒక కారణం పెట్టుకుని ఏదో దాంట్లో తాగుతూనే ఉంటారు. కాకపోతే థర్టీ ఫస్ట్ వస్తుంది అనేది ఒకటి గట్టి రీజన్. ఇంకా దాన్ని ఆ రోజు గట్టిగా ఎంజాయ్ చేద్దామని ఒక ఆనందం అంతే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంత, ఈ కథ ఇంతటితో సమాప్తం. ఈ కథ మీకు ఎట్లా అనిపించింది కామెంట్లో చెప్పండి. కొత్త లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye, tata, see, enjoy.